2025 డిసెంబర్ నెల రాశి ఫలాలు. మేషం, ఏరీస్. ఈ నెల మీకు శుభమైన ప్రారంభం. ఉద్యోగంలో గుర్తింపు, వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి. ధన లాభాలు మరియు కుటుంబంలో ఆనందం. చివరి వారంలో చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు. శుభదినాలు 3, 7, 15, 24. పరిహారం: ప్రతి ఉదయం సూర్యారాధన చెయ్యండి. వృషభం, టారస్. ఈ నెలలో భావోద్వేగాలు ఎక్కువగా పనిచేస్తాయి. స్నేహితుల సహాయం ఉంటుంది, కానీ ఖర్చులు పెరుగుతాయి. కుటుంబ పెద్దలతో కొన్ని చిన్న తేడాలు రావచ్చు. ఆరోగ్యాన్ని గమనించండి. శుభదినాలు 5, 11, 19, 27. పరిహారం: శుక్రవారం పాలు లేదా పెరుగు దానం చెయ్యండి. ధను, మిథునం. ఈ నెల విద్యార్థులు, ఉద్యోగస్తులకు మంచిది. కొత్త పరిచయాలు లాభకరంగా మారతాయి. సంబంధాలలో సానుకూలత. కుటుంబంలో శుభకార్యం సూచన. శుభదినాలు 2, 9, 13, 21. పరిహారం: బుధవారం పచ్చపండ్లు పంచండి. కర్కాటకం. గృహ నిర్మాణం, ఆస్తి విషయాలలో ప్రగతి ఉంటుంది. ఆర్థికంగా సానుకూల మార్పులు. వృత్తిపరంగా సక్సెస్. ప్రయాణ యోగం ఉంది. శుభదినాలు 1, 10, 18, 25. పరిహారం: చంద్రుని దర్శనం చేసి పాలు సమర్పించండి. సింహం, లియో. పని ఒత్తిడి ఉన్నా ఫలితం మంచిదే. పెద్దల అనుగ్రహం లభిస్తుంది. కుటుంబంలో ప్రశాంతత. కొత్త ప్రాజెక్టులు ప్రారంభమవుతాయి. శుభదినాలు 4, 12, 20, 28. పరిహారం: ఆదివారం నెయ్యి దీపం వెలిగించండి. కన్య, వర్గో. ఈ నెల మీకు బలమైన ఫలితాలు ఇస్తుంది. వ్యాపారం, ఉద్యోగంలో అభివృద్ధి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కొత్త వస్తువులు కొనుగోలు. శుభదినాలు 6, 8, 17, 26. పరిహారం: శనివారం నల్ల నువ్వులు దానం చెయ్యండి. తుల, లీబ్రా. ఆర్థికంగా స్థిరత్వం. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. స్నేహితులతో సంబంధాలు మెరుగుపడతాయి. ఆరోగ్యం బాగుంటుంది. శుభదినాలు 2, 10, 14, 29. పరిహారం: శుక్రవారం అమ్మవారికి పూలు సమర్పించండి. వృశ్చికం, స్కార్పియో. ఈ నెల ఆధ్యాత్మికత ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగం, వ్యాపారంలో విజయాలు. పాత సమస్యలు పరిష్కారమవుతాయి. ధనలాభం ఉంది. శుభదినాలు 3, 9, 16, 23. పరిహారం: మంగళవారం హనుమాన్జీకి దీపం వెలిగించండి. ధనుస్సు, సాజిటేరియస్. కొత్త పరిచయాలు, కొత్త అవకాశాలు. విద్యార్థులకు అద్భుతమైన ఫలితాలు. కుటుంబం నుండి సపోర్ట్. ప్రయాణాలు లాభదాయకం. శుభదినాలు 5, 11, 18, 30. పరిహారం: తులసి మొక్కకు నీళ్లు పోయండి. మకరం, క్యాప్రికాన్. నిర్ణయాలు ఆలోచించి తీసుకోండి. ఆర్థికంగా కొంత ఒత్తిడి. చివరి వారంలో లాభాలు. ఆరోగ్య జాగ్రత్త అవసరం. శుభదినాలు 4, 13, 21, 28. పరిహారం: శనివారం గోదానం చెయ్యండి. కుంభం, అక్వేరియస్. ఉద్యోగం, వ్యాపారంలో సక్సెస్. గౌరవం, పేరు పెరుగుతుంది.
కొత్త వ్యక్తుల పరిచయాలు మంచివి. ధనయోగం బాగుంది. శుభదినాలు 7, 15, 22, 29. పరిహారం: గురువారం పసుపు తిలకము పెట్టుకోండి. మీనం పైసెస్ ఆధ్యాత్మిక అభివృద్ధి. కుటుంబంలో ప్రేమ, సంతోషం. కొత్త పనులు విజయవంతమవుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. శుభదినాలు 1, 8, 17, 25. పరిహారం: శుక్రవారం అమ్మవారి దర్శనం చెయ్యండి.